కేబుల్ రమణ జయంతి సందర్భంగా మనం అందరం మళ్ళీ ఇక్కడ కలుసుకున్నాం. ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆయన గతంలో ఆయనతో స్నేహం చేసినప్పుడు మన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకోవడానికే ఈరోజు మనందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. రమణ గురించి ఎవరు ఎంత ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా తన మన మధ్య లేడు అన్న విషయాన్ని మనమందరం జీర్ణించుకోలేం. ఉన్నప్పుడు తన ఆలోచన కానీ, తన స్నేహంలో ఉన్నటువంటి విలువలు కానీ, 10 మందికి సహాయం చేసే మనస్తత్వం కానీ, ఎవరికి కష్టం వచ్చినా కేబుల్లో ఉన్నాళ్ళే అనే ఒక ధైర్యం కానీ అందరికీ ఉండేది. అటువంటి మంచి మనసున్న మనిషి, స్నేహితుడు అకాలంగా మన దగ్గర లేనప్పటికీ కూడా ఈరోజు అతన్ని పుట్టినరోజుని మనం అందరం కూడా ఘనంగా చేసుకుంటున్నాం. ఏది ఏమైనా స్నేహానికి విలువనిచ్చే వ్యక్తుల్లో మన కేబుల్ రమణ ఒకటని చెప్పడానికి సందేహం లేదు. నేను కానీ, కొండలరావు కానీ, కేబుల్ రమణ కానీ, ప్రసాదరాజు కానీ, హరినాథ్ గారు కానీ మేమందరం ఒక సమకాలికులంగా స్నేహం చేసాం. ఎప్పుడు ఎంత స్నేహం చేసినా, మేము ఎప్పుడు జోకులు వేసుకున్నా లేకపోతే బాధపడినా ఒకసారి కేబుల్ రమణని గుర్తు తెచ్చుకుంటే మీ మొత్తం సమస్యలన్నీ మర్చిపోయేవాళ్ళు. వచ్చి గందరగోళం కలగాపులగం చేసేసి మనం ఏం ఆలోచిస్తున్నామో దాన్ని మొత్తం మార్చేసి తను మన రూట్లో తన రూట్లో మనం తీసుకెళ్ళిపోయేవాడు. అంటే ఆ రకంగా ఎలా ఉంటుందంటే తనతో స్నేహం ఒక రకమైన సంతోషంగా ఉంటుంది, ఒక రకంగా మన బాధని తలుచుకోవడానికి అవకాశం ఇవ్వడు అన్నది కూడా తనలో కొన్ని కొన్ని మంచి ఇటువంటి ఆలోచనలు ఉండి ఈ ప్రాంతంలో అందరికీ అతను సన్నిహితుడు, స్నేహితుడు, కుటుంబ సభ్యుడి కింద మెలిగారు. కాబట్టే తను లేనప్పటికీ కూడా తను గుర్తు చేసుకోవడానికి మనందరం చేస్తున్న ప్రయత్నంలో ప్రతి సంవత్సరం ఆయన జయంతిని, వర్ధంతిని కూడా మన సీతంపేటలో ఒక సర్కిల్లో కేబుల్ రమణ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే అతనికి నివాళులు అర్పించే కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈరోజు అనేక మంది స్నేహితులు రమణను తలుచుకుంటూ, గుర్తు చేసుకుంటూ అతని జ్ఞాపకాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి మననం చేసుకుంటూ మనందరం కలుసుకున్నాం. ఇవాళ ఏదైనా కేబుల్ రమణ కుటుంబ సభ్యులందరికీ కూడా మనందరం అండగా ఉంటామని చెప్పి నమ్మకంతోనే ఆ కుటుంబం ఇవాళ మనతో ఉన్నారు. అలాగే వాళ్ళిద్దరి పిల్లలకు కూడా మంచి మనసున్న మనుషులతో వివాహం జరిగింది. అంటే మనసున్న మనుషులను ఎందుకన్నానంటే ఇద్దరు అల్లుళ్ళు కూడా కేబుల్ రమణకి కొడుకులు లాంటి వాళ్ళు, వాళ్ళు అల్లుళ్ళు కాదు. అంటే కేబుల్ రమణకి నలుగురు పిల్లల కింద అయ్యారు వాళ్ళ. అంటే ఇద్దరు అమ్మాయిలు పుడితే ఇద్దరు అల్లుళ్ళు తెచ్చుకుంటే ఆ ఇద్దరు కూడా కొడుకుల్లాగే ఉన్నారు తప్ప అల్లుళ్ళ లేరు. అంటే వాడు పైనుంచి నా కూతుర్ని ఎవరు సెలెక్ట్ చేయాలి, నా కూతురికి ఎవరితో వివాహం చేయాలి దాని మీద అక్కడి నుంచి వాడు మంచిగా ఆలోచించి ఇద్దరు అల్లుల్ని కొడుకుల రూపంలో పంపించాడు. వాళ్ళు కూడా మంచి మనసున్న మనుషులు. వారు కూడా కేబుల్ రమణ అంటే మావయ్య గారు మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ఆయన ఏదైతే మనకు అప్పచెప్పి వెళ్ళారో అవన్నీ మనం బాధ్యతగా చేయాలని చెప్పి ఆలోచించే వ్యక్తులని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి మనందరం మరొకసారి రమణ గారిని తలుచుకుంటూ మరి ఆయన జ్ఞాపకాలన్నీ కూడా మనం అందరం భవిష్యత్తులో కూడా కేబుల్ రమణ్ని 10 మందికి అతను ఏ సహాయం చేశాడో ఆ సహాయాన్ని మనం కూడా కొనసాగింపుగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నా స్నేహితుడు కొండలరావు, ఆయన నేను కేబుల్ రమణ మేమందరం కూడా ఆల్మోస్ట్ నేను ఈ ప్రాంతంకి వచ్చి దాదాపు 45 ఇయర్స్ అయిపోయింది. ఆ 45 ఇయర్స్లో కూడా ఫస్ట్ స్నేహం కొండలరావుతో రమణతోనే కలిగింది నాకు. ఈ ప్రాంతంలో అనేక మంది స్నేహితులతో నాకు సాన్నిహిత్యం ఏర్పడింది అంటే కేవలం వీరిద్దరూ మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండడం వల్ల నాకు కూడా మీరందరూ స్నేహితులయ్యారు. రాజకీయాల్లో మేము ఏమి ఎదిగినప్పటికీ కూడా, రాజకీయాల్లో తగ్గి ఉన్నప్పటికీ కూడా మనకంటూ ఒక మార్కు ఉండాలని చెప్పి ఆలోచించే వాళ్ళలో మేమందరం ఒకటని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు కొండలరావుని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
గొప్పది, చాలా విలువైంది కూడా. స్నేహంలో రకరకాల స్నేహితులు ఉంటారు. కొంతమంది కూడా ఉంటూ ఎన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచిగా ప్రాణం ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది హెల్ప్ఫుల్గా ఉంటారు, కొంతమంది మళ్ళీ వాడుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనమే వాళ్ళు వాడదాం, ఇలా రకరకాల స్నేహితులు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా సహాయం తప్ప ఇంకోటి ఆశించకుండా, ఒకవేళ ఏదైనా ఉన్నా వాడు లబ్ధి పొందాలనుకున్నా మనల్ని డైరెక్ట్గా అడుగుతాడు, అరే మాకు ఇది కావాలన్నా ఆడు చేసేటువంటి మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి రమణ. వాడు దగ్గర సుమారుగా నాకు తెలిసి 7-8 వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. అటు ఇసుక, ఇటు కేబులు, తర్వాత లారీలని, ఇంకా రకరకాల వ్యాపారాలు ఏవో చేస్తూ ఉండేవాడు. అన్ని వ్యాపారాల్లో కూడా అందరికీ ఇష్టడాడు. ఇసుక వ్యాపారాలు చూస్తే ఇక్కడ ఇసుక వ్యాపారం వాళ్ళు వచ్చి ఉన్నారు, లారీ వాళ్ళు ఉంటే లారీ వాళ్ళు ఉంటారు, రాజకీయంగా ఉంటే రాజకీయ స్నేహితులు ఉంటారు. ఆ కోటిలింగాలపేట వార్డులో అమ్మాయి శాంతిశ్రీ చేసినప్పటి నుండి కూడా కోటిలింగాలపేటతో మంచి అభినవ సంబంధం ఉండడం, వాళ్ళు ఉండడం, అలా మహిళా సంఘాలు మీ అందరితోటి కూడా చాలా చక్కగా మూవ్ అవుతూ అందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉండేవాడు. అంటే ఒక పర్టికులర్ ఫ్రెండ్స్కే కాకుండా వాళ్ళ స్టాఫ్ ఉంది, మన వల్లి కానీ వీళ్ళందరూ కూడా వాడి దగ్గర వర్క్ చేసిన ప్రతి సంవత్సరం మనకి ఇక్కడ రమణ ఉన్నాడు అని గుర్తు చేసేటువంటిది ఆ స్టాఫే. వాళ్ళ పని లేదు, జీతాలు అయిపోయాక మానే ఇచ్చి వెళ్ళిపోవచ్చు. కానీ వాడి మీద ఉన్న గౌరవం, అభిమానమే వాళ్ళతో మనందరినీ ఇక్కడికి కలిసికట్టుగా తీసుకొచ్చేలాగా ఉంది. కాబట్టి ముందుగా ఆ కమిటీని నేను అభినందిస్తూ, అలాగే మరి పాత స్నేహితులు చూస్తే మేము ఒక రకం బ్యాచ్, ఇంకో రకం బ్యాచ్ కూడా ఉంటుంది వాడికి. అంటే కేటగిరీల్లో మేము ఒక పర్టికులర్ బ్యాచ్ వాళ్ళతో తిరుగుతూ ఉంటాం. వాడికి నా నీ అనేటువంటి భేదం ఉండదు. మాట క్లాసులు, ఆ కింద క్లాసు వాళ్ళతో ఒక రకం మూవ్ అవుతాడు, ఇంకొద్దిగా యావరేజ్ క్లాసు వాళ్ళతో ఒకటి మూవ్ అవుతాడు, మాతో ఒకటి అవుతాడు, పెద్దోళ్ళతో ఒకటి అవుతాడు. అలా రకరకాల విభిన్న ఆడవాళ్ళతో ఒక రకమైన స్నేహం, మాతో ఒక రకమైన స్నేహం. మళ్ళీ ఆ పోలారావు, సూరిబాబు, సత్యపండు గారు, ఆ శంకర్ గారు, వీళ్ళందరూ వాళ్ళతో ఒక రకమైన ట్రూప్, మన గంటల కంటే వీళ్ళ బ్యాచ్ తోటి ఒక ట్రూప్, ఇలా రకరకాల బ్యాచ్లతోటి ఒక్కొక్క రకమైన స్నేహం ఉంటుంది వాడు. అదే వాడి బలం, అదే వాడి వీక్నెస్ కూడా. ఆ వీక్నెస్ ఏంటంటే రాత్రులు పడుకోకపోవడం, వీళ్ళందరితో తిరగడం, ఆ కలిసిమెలిసి ఆ ఎంజాయ్ చేయడంలో హెల్త్ పాడైపోయింది. కానీ అదే ఆడి బలం. ఆడు రాజకీయంగా కాని వార్డులోకి వెళ్ళి విజయం సాధించిన, ఆడు విజయం సాధించిన ఇవన్నీ కూడా ఆ స్నేహ బలమే ఆయన అక్కడ తీసుకొచ్చింది. మంచి స్నేహితుడు కోల్పోయినా ఆడు మన అందరి గుండెల్లో ఎప్పుడూ ఉంటాడు. అలా మనం ఎప్పుడు పిలిచినా ఇక్కడికి వస్తున్నాం అంటే ఆడి మీద ఉన్న అభిమానం. ఆడు లేకపోవచ్చు, మన అందరి మధ్యలో ఉన్నట్టే. తర్వాత ఇందా సుబ్రహ్మణ్యం చెప్పినట్టు ఏంటంటే మా అందరికి ఇష్టం అనుకుంటారు, కానీ మా అందరికి ఇష్టపడు అంటే ఏం చెప్తాడో ఎవరికి అర్థం అవ్వదు. మంచి సీరియస్గా డిస్కస్ చేస్తుంటే సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు మధ్యలో వచ్చి రకరకాల చెడగొట్టేసి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ఆడ అందరికీ మరి తగు తీర్పు చెప్తాడంటారు. ఏ తీర్పు చెప్తాడో నాకు అర్థం అవ్వదు, కానీ మాకు మాత్రం నవ్వొచ్చి ఆడితోటి కాలక్షేపం చేయడానికి తప్ప, అంటే కెమెడియన్ కింద మాకు ఇష్టం. ఆడు సెటిల్మెంట్లు ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ ఒక్క ముక్క అర్థం అవ్వదు. అలాగే వాళ్ళ వైఫ్ గురించి మాట్లాడుకోవాలి. ఆ అమ్మాయి శాంతిశ్రీ చాలా మంచిది. పెళ్ళైన కాడి నుంచి కూడా వాళ్ళ ఇంట్లో చాలా రోజులు నేను తిన్నాను. అంటే వాళ్ళ అమ్మగారు ఉన్నప్పటి నుంచి నేను చాలా రోజులు వాళ్ళ ఇంట్లో భోజనం చేశాను. అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు కానీ ఏదైనా ఆడికి నాకున్న సంబంధం కుటుంబంతో వేరే. ఆ భోజనాలు చేయడం కానీ ఎప్పుడూ స్పెండ్ చేయడం టైం అక్కడే. వాళ్ళ అమ్మ నాన్న సుబ్బారావు, ఆడి పెద్దోడు సత్యనారాయణ, వాళ్ళ కుటుంబాలు అందరితోటి. శాంతిశ్రీ పెళ్ళి కూడా చక్కగా అమ్మాయి ముందు కొద్దిగా లేజీగా ఇలా ఇలాగా తోలుతున్నట్టు ఉండేది, కొద్దిగా బద్ధకంగా. తర్వాత రాను రాను 25 మంది కానీ అట్ ఏ టైం వంట వండేటువంటి శక్తి ఆ స్నేహ బలంతో వచ్చేసింది ఆ అమ్మాయికి. చాలా మంచి అమ్మాయి. ఆ అమ్మాయికి ఒకటే లోపం, వాడు లేడన్న తప్ప ఇద్దరు కూతుర్లు అల్లుళ్ళు, ఇందా సుబ్రహ్మణ్యం చెప్పినట్టు కొడుకులు లాంటి అల్లుళ్ళు దొరికినందుకు ఆ అమ్మాయి అదృష్టం. అటువంటి సంబంధాలు చూసిన సుబ్బారావు కానీ వాళ్ళ బామ్మర్ది సుబ్రహ్మణ్యం కానీ, అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబం మీద దృష్టి పెట్టారు. ఏంటి మనం వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఆడు చేసిన మన మంచి పనులు అని చెప్పి అలా సుబ్బారావు కూడా అదంతా ఓ ప్లానింగ్ వాళ్ళ ఫ్యామిలీ నడుపుతున్నాడు. వాళ్ళ బామ్మర్ది సుబ్రహ్మణ్యం కూడా బాగా చేస్తున్నాడు. అలాగే ఇక్కడ ఇంకా శివరామ సుబ్రహ్మణ్యం చెప్పక్కర్లేదు. ప్రతి సంవత్సరం ఏం చేసినా నోట్లోంచి ముందు రమణ అనేటువంటి పదం రాందే ఆడు ఇక్కడ ఆఫీసులో కూర్చోడు. ఆ విధంగా స్నేహితులు అందరూ ఉండి ఆడికి గుర్తు చేసుకోవడం, స్మరించుకోవడం చాలా సంతోషం. ఆడి ఆత్మ ఎక్కడున్నా సరే మనశ్శాంతిగా ఉండాలని. ఇంకోటి కూడా ఉంది, నువ్వు ఇక్కడ ఎన్ని మంచి పనులు చేసినా స్వర్గంలో నీ పేరు లేకపోతే ఉపయోగం ఏంట్రా? అలాగే ఆడికి స్వర్గంలో ఆ పేరు ఆడికి ఉంది కాబట్టి అన్ని మంచి పనులు చేశాడు. వాడి ఆత్మ శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అతన్ని చిరంజీవి అని అనాలనిపిస్తుంది. ఎందుకంటే అందరి హృదయాల్లో ఎప్పుడైతే శాశ్వతంగా ఉంటాడో అతను ఎప్పుడు కూడా చిరంజీవి. పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం స్వర్గంలో ఎంతకాలం ఎవరు ఉంటారు అని ఒకసారి ప్రశ్నిస్తే, మనం దేహం చాలించి వెళ్ళిపోయాక ఎప్పుడైనా సరే కుటుంబ సభ్యులే కాకుండా బయట వాళ్ళు అతని యొక్క మంచి గురించి మాట్లాడుకుంటూ ఎంతకాలం అయితే ఉంటూ ఉంటారో అంతకాలం ఆ వ్యక్తి శాశ్వతంగా స్వర్గలోకంలో ఉంటాడని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట.